అందరికీ నమస్తే. మంచి రుచికరమైనటువంటి చేపల పులుసు తయారీ విధానము. కావాల్సిన పదార్థాలు పసుపు, తర్వాత ధనియాలు, ఉల్లిగడ్డలు మిక్స్ చేసుకున్నటువంటి పదార్థాలు, కారము, చింతపండు, నానబెట్టుకున్నటువంటి చింతపండు, తర్వాత జీలకర్ర, తర్వాత న్యాచురల్గా దంచుకుంటున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కట్ చేసుకొని మసాలా, కారం, అల్లం పట్టించినటువంటి చేపలు. తర్వాత ఒక కడాయిలో తీసుకొని ఆ కడాయిలో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి. తర్వాత చాలా అంటే దోరగా వేయించుకున్నటువంటి అది తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మంచి నూనె పోసి వేడి అంతవరకు చూడాలి. తర్వాత ఈ మసాలా సంబంధించినటువంటి ఐటమ్స్ ఈ ధనియాలు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. తర్వాత కడాయిలో ఉల్లిగడ్డలు వేసి వేయించుకోవాలి. కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత ఒకవైపు ఈ మిక్సీని పట్టుకొని ఈ పేస్ట్ను రెడీ చేసుకోవాలి. తర్వాత దూరగా వేగినటువంటి ఉల్లిగడ్డలు తీసి పక్కన పెట్టుకొని ఈ మిక్సీలో వేసి పేస్ట్గా మిక్స్ చేసుకోవాలి. అంతలోపు అదే బాణీలో తర్వాత జీలకర్ర, నూనె, జీలకర్ర, తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు, తర్వాత కొన్ని పచ్చిమిర్చి, తర్వాత మెంతి ఆకు, కొత్తిమీర కలిపి దోరగా వేయించుకోవాలి. ఆ పచ్చిపోయేంత వరకు వేయించాలి. తర్వాత కాస్త సాల్ట్ వేసి కలుపుకోవాలి. మంట కూడా స్లిమ్లో పెట్టుకోవాలి. తర్వాత మిక్స్ పట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని పక్కన పెట్టి ఇందులో వేగుతున్నటువంటి ఆనియన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కాస్త కలిపిన తర్వాత ఈ పేస్ట్ను అందులో వేసి బాగా కలపాలి. తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని అందులోనే ఒక్కొక్క చేప ముక్కను తీసుకుంటూ ఉడికే విధంగా అందులో వేయాలి.
అన్ని చేప ముక్కల్ని వేసి బాగా కలిపి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు స్లిమ్లో పెట్టి ఉడికించాలి. తర్వాత పచ్చి పులుసును రెడీ చేసుకోవాలి. చేప ముక్కల్ని ఒక్కొక్కటి విడిగా కలుపుతూ తర్వాత ఈ చేప ముక్కలలో పచ్చి పులుసును పోయాలి. ఉడికినటువంటి పచ్చి పులుసు కూరలో కొత్తిమీర వేసి మెల్లగా కలుపుకోవాలి. తర్వాత గుమగుమలాడే chepala pulusu కూర తయారీ అయిపోయింది.